గడిచిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పేరుతో ఇంటింటికి వచ్చి హామీలిచ్చి ఏడాది గడుస్తున్నా ఇప్పటికి వరకు వాటిని అమలు చేయకుండా మళ్లీ మహానాడులో ముఖ్యమంత్రి చంద్రబాబు కొత్త వాగ్దానాలు చేయడం విడ్డూరంగా ఉందని డీసీసీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. The Rajahmundry press club లో శుక్రవారం జరిగినటువంటి మీడియా సమావేశంలో టీకే మాట్లాడుతూ చంద్రబాబు వాగ్దానాలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. ముందుగా సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. నారా లోకేష్ ను హైలైట్ చేసుకోవడానికి టీడీపీ మహానాడు ప్రోగ్రాం పెట్టుకుందని, దీనివల్ల ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదన్నారు. తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, రైతులకు ఇరవై వేలు, మహిళలకు నెలకు పదిహేను వందలు, ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్స్ ఒక్క హామీ కూడా అమలు చేయలేని దుస్థితిలో కూటమి ఉందన్నారు. నారా లోకేష్ ఉన్నంత కాలం పవన్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం అసంభవమని ఈ విషయాన్ని ఆయన గ్రహించాలన్నారు.
ఎప్పుడు డబ్బులు వేస్తాడో ఎప్పుడు డబ్బులు వేస్తాడో. మీరు చేసిన వాగ్దానాలు, మీరు చేసినటువంటి మేనిఫెస్టో కొన్ని ప ఒక ఉన్న ఉద్యోగాలు తీస్తావు నువ్వు. వాలంటీర్లు రెండు లక్షల డెబ్బై మంది డెబ్బై వేల మంది కట్టలేదు. మరి నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి సూపర్ సిక్స్లో. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పి అదరగొట్టి ఈవేళ ప్రజలందరినీ కూడా అమాయకులు చేసి ఎదవలు చేస్తావు తప్ప నువ్వు ఎవరికీ కూడా ఏ పథకంలోనూ ఎవరికీ కూడా ఒక్క రూపాయి కూడా వేయలేదు. అలాంటప్పుడు నువ్వు మహానాడులో ఏ తీర్మానాలు చేశాను, వాగ్దానాలు చేశాను, అది ఇదంటే ప్రజలు నమ్మటానికి అమాయకులు కాదు. మీరేంటంటే లోకేష్ని కేవలం ఎక్స్పోజ్ చేయాలి, లోకేష్ని హైలైట్ చేయాలి అనే ఉద్దేశంతో మహానాడు జరిగింది తప్ప ఇది ప్రజలకు ఉపయోగపడేటువంటి మహానాడు తీర్మానాలు కానీ మహానాడు కానీ ఏమీ కాదు. మరి ఆల్రెడీ లోకేష్ ముఖ్యమంత్రి అవుతాడా లేకపోతే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతాడా అని చెప్పి అలా టాకలు అవుతుంది. నిన్న మన రామనారాయణ గారు కూడా అక్కడ ప్రెస్లో అందరిలో చెప్పారు, ఆయన అయ్యా పవన్ కళ్యాణ్ గారు నువ్వు తెంగరోడు కాకపోతే నిన్ను ముఖ్యమంత్రి ఎందుకు చేస్తాడే Chandrababu Naidu? Chandrababu Naidu most litigant politician. Lokesh గారిని హైలైట్ చేసి లోకేష్ని ముఖ్యమంత్రి చేస్తాడు కానీ నీకు అసలు అవకాశం వచ్చే పరిస్థితే ఉండదు. ఎందుకంటే నిన్ను నమ్మి ఈ రాష్ట్రంలో కాపులందరూ కూడా మొన్న ఎన్డీఏ కూటమికి చేశారు. అందువల్ల చంద్రబాబు నాయుడు నెగ్గేడు హైలైట్ అయింది.
నువ్వు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బ్రతికుండగా కానీ చంద్రబాబు నాయుడు ఉండగా కానీ నువ్వు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు. ఆ తర్వాత కూడా ఎన్డీఏ అధికారంలో వచ్చినా ఉన్నా నిన్ను చేయటానికి ఎవడో కూడా తెలుగుదేశంలో వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే ఒకసారి మీ అన్నయ్య కాపులందరినీ ముంచాడు, మళ్ళీ రెండోసారి నువ్వు కూడా మళ్ళీ మునిగిపోయి ఈ కాపులందరినీ మళ్ళీ ముంచే పరిస్థితి ఉంది. కానీ నువ్వు చంద్రబాబుతో ప్రయాణం చేసినంత కాలం నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేది అనేది అసంభవం, అయ్యే ప్రసక్తే ఉండదు. కాబట్టి నువ్వు ఇప్పుడు కానీ తెలుసుకో ఈ చంద్రబాబు నాయుడు యొక్క జిమిక్కులు, లిటిగేషన్స్, ఈ మేనిఫెస్టో నువ్వు కూడా ఉన్నావు అందులో. ఒకసారి మేనిఫెస్టో చదువు, ప్రజలకి ఇన్ని వాగ్దానాలు చేసావు, ఏ అమలు చేసావు, ఒకటన్నా చేసావు లేదా అన్నది ఒకసారి ఆలోచించుకుని ఈ చంద్రబాబుతో ప్రయాణం చేయాలా చంద్రబాబును వదిలేయాలా అనేది.